My dear friends, thank you for joining us today.
నా ప్రియ స్నేహితులారా, ఈరోజు మాతో కూడా కలిసి ఉన్నందుకే ధన్యవాదాలు.
We are going to listen to God's voice.
మనము దేవుని స్వరాన్ని ఆలకించనయ్యున్నాము.
We can find it in Psalm ninety-one eleven.
తొంభై ఒకటో కీర్తన పదకొండవ వచనములో కనుగొనెదము.
Today he promises, saying, For he will command his angels concerning you
ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును,
to guard you in all your ways.
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు.
Yes, he will guard you in all your ways.
అవును, మీ మార్గములన్నిటిలో ఆయన మిమ్మల్ని కాపాడుతారు.
He will protect you.
ఆయన మిమ్మల్ని భద్రపరచును.
And he commands his angels concerning us.
ఆయన మన గురించి తన దూతలకు ఆజ్ఞాపించును.
My grandfather uh, saw in a vision that God had kept a guardian angel for us, his grandchildren.
మా తాతయ్య గారు తన మనవ సంతానాన్ని కాపాడు నిమిత్తమై దేవుడు కాపాడే దూతను ఏర్పరిచి ఉన్నట్లుగా ఆయన చూచియున్నారు.
And he knew that the scriptures were true, that God has a guardian angel for each person.
లేఖనము నిజమని, ప్రతి ఒక్కరికి దేవుడు కాపాడే దూతలను ఏర్పరుస్తారని ఆయన ఎరిగి ఉన్నారు.
He's so concerned about us that he protects us.
ఆయన మనల్ని భద్రపరచవలననే శ్రద్ధను కలిగి ఉన్నారు.
So don't be afraid.
కనుక భయపడకండి.
Even when Daniel, who was God's beloved,
దేవునికి బహుప్రియుడైన దానియేలు విషయంలో కూడా
got thrown into the lion's den by some wicked people,
అతడు కొంతమంది చెడ్డ ప్రజల ద్వారా సింహాల గుహలోనికి త్రోసివేయబడ్డాడు.
he still held on to believing in the Lord and kept on seeking him even in the lion's den,
సింహాల యొక్క గుహలో ఉండి కూడా దేవుణ్ణి అంటిపెట్టుకుని ఉండి దేవుని కోసమై ఎదురు చూస్తున్నాడు.
that God will still protect him.
దేవుడింకను తనను భద్రపరుస్తాడు అని.
There were hungry lions waiting next to him.
ఆకలితో ఉన్న సింహాలు తన ప్రక్కనే వేచి ఉన్నాయి.
But the Bible says God sent his angel to tie up the lion's mouth so that they would not touch Daniel.
కానీ పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, దేవుడు తన దూతను పంపించి సింహాల నోళ్లు మూత వేయించినందున అవి దానియేలును తాకలేదు.
They did not come near him.
అవి అతని దగ్గరకు కూడా రాలేదు.
What a mighty God we have.
ఎంత బలమైన దేవుణ్ణి కలిగి ఉన్నాం.
People against you might be roaring against you like the lion.
మీకు విరోధంగా ఉన్నవారు సింహాల వలె గర్జించుచూ కూడా ఉండవచ్చును.
Situations might be roaring, saying, we will devour you.
పరిస్థితులు మిమ్మల్ని మింగివేస్తామన్నట్లుగా గర్జన చేయిచూ ఉండవచ్చును.
You might be terrified.
మీరు భయపడుతూ ఉండవచ్చును కూడా.
But hold on to this promise
కానీ వాగ్దానమును అంటిపెట్టుకొనండి.
that God has commanded his angels to guard you.
దేవుడు మిమ్మల్ని కాపాడుటకు తన దూతలకు ఆజ్ఞాపించి ఉన్నాడు.
They will not be able to touch you.
అవి మిమ్మును తాకజాలవు.
The angels will tie up the mouth of all these terrifying things.
ఇటు భయకంపితమైన కార్యాలన్నిటి నోటిని దూతలు ఆ విధంగా కట్టివేస్తారు.
You will be safe.
మీరు భద్రంగా ఉంటారు.
To whom does the Lord give such a benefit?
దేవుడు ఇటువంటి ప్రయోజనాన్ని ఎవరికి అనుగ్రహిస్తారు?
Psalm ninety-one says, the Uh, people who are in the shadow and the shelter of the Most High.
తొంభై ఒకటో కీర్తన చెప్తోంది, మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
Daniel also always kept the name of the Lord and stood in his name.
దానియేలు కూడా ఎల్లప్పుడూ దేవుని నామాన్ని ఉంచుకొని ఆయన నామములో నిలిచి ఉన్నవాడు.
Even though the wicked people might come against me and do wicked acts, I will not give up the name of the Lord.
చెడ్డవారు నాకు విరోధంగా వచ్చినప్పటికీ నేను ఏ మాత్రమును కూడా దేవుని నామమును విడిచిపెట్టను అనుకున్నాడు.
I will stand for his name.
నేను ఆయన నామం కోసం నిలబడతాను.
You might be doing so, my friends.
మీరు కూడా అలా చేస్తున్నారేమో స్నేహితులారా.
God will stand for you and tie up the mouth of these lions.
దేవుడు మీకోసం నిలబడతారు. ఇట్టి సింహాల నోళ్లను కట్టివేస్తారు.
He will protect you with his angels.
తన దూతలతో మిమ్మల్ని భద్రపరుస్తారు.
Shall we thank God for this?
ఇందును బట్టి దేవునికి వందనాలు చెప్దామా?
Loving Lord, your eyes are upon your children.
ప్రియమైన ప్రభువా, మీ కన్నులు మీ బిడ్డల మీద ఉన్నాయి.
They have taken refuge in you, Lord.
వారు నీ యందు ఆశ్రయం తీసుకున్నారు ప్రభువా.
They have stood for your name and not moved an inch.
వారు మీ నామం కోసం నిలబడ్డారు, అంగుళం కూడా కదలలేదు.
Even though people have said, we will do terrifying things if you stand in the name of Jesus.
యేసు నామంలో నిలబడితే భయంకరమైన చర్యలు చేస్తామన్నట్టుగా ప్రజలు వారితో చెప్పినప్పటికీ
They have not let you go, Lord.
వారు మిమ్మల్ని వెళ్ళిపోనివ్వలేదు ప్రభు.
Honor them, Lord.
వారిని ఘనపరచండి ప్రభు, వారిని ఘనపరచండి.
Honor them. Send your angels concerning them.
వారి కోసం మీ దూతలను పంపించండి.
We know that nothing evil will be able to touch them.
ఏ కీడు వారిని తాకజాలదని మేము ఎరిగి ఉన్నాము.
Your angels will protect your children.
మీ దూతలు మీ యొక్క బిడ్డలను భద్రపరచును.
And you will give them complete victory, Lord.
మీరు వారికి సంపూర్ణమైన విజయమును అనుగ్రహించెదరు ప్రభువా.
Bring them out of the lion's den
సింహాల గుహలో నుంచి వారిని బయటకు తీసుకురండి.
and show the power of your name which is upon them.
వారి మీద ఉన్న మీ నామం యొక్క శక్తిని వారికి చూపించండి.
In Jesus' name, amen.
యేసు నామములో Amen.
God bless you, my friends, and guard you in all your ways.
నా స్నేహితులారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మీ మార్గములన్నిటిలో మిమ్మును ఆయన భద్రపరచునుగాక.